Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, దేవదూతలు రక్షణయను స్వాస్థ్యము పొందబో వారికి పరిచర్య చేయుటకై సృష్టింపబడిన వారని అక్కడ వ్రాయబడి ఉన్నది. కనుక సంఘ ఆరాధనలలో, మహాసభలలో దేవదూతలు ప్రజల మధ్య సంచరించడము కళ్ళారా చూస్తాం. అనేకులతో ఈ విషయాన్ని కూడా మనం చాలా సందర్భాలలో పంచుకుంటాము. అసలు దేవదూతలు ఎవరు, వీరి పని ఏమిటి, ఎక్కడ ఉంటారు, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు బైబిల్లో అనేక చోట్ల మనము చదవగలుగుతాము. ఈ పరిచారకులైన దూతలు చాలా విభాగాలుగా ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. కొందరు పని వర్తమానాలు అందించడము, ఈ గ్రూపు నాయకుడు గాబ్రియేలు. మరో గ్రూప్ ఉంటుంది, వాళ్ళ నాయకుడు మిఖాయేలు. వీరి పని ఏమిటంటే దేవుని బిడలకు విరోధంగా ఉన్న వారి మీద యుద్ధం చేస్తారు. మనకి ఎవరైనా విరోధంగా గనుకుంటే సాతాను శక్తులు వాళ్ళ మీదకి వెళ్ళి యుద్ధం చేస్తారు. ఇంకో గ్రూప్ ఉంది, వీరి పని రాత్రింబవళ్ళు త్రియేక దేవుడు పరిశుద్ధుడు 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 అని మానక స్తుతిస్తూ గాన ప్రతిగానాలు చేస్తూ ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా సెరాపులు, కెరూబులు అని చాలా విభాగాలుగా ఉన్నట్లు వాక్య ఆధారాలు ఉన్నాయి. దేవుడు భూమికి పునాదులు వేసి స్థిరపరిచినప్పుడు దేవదూతలు ఏకముగా కూడి పాటలు పాడి ఆనందించి జయధ్వనులు చేశారని యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనము నుండి ఏడో వచనం వరకు వ్రాయబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, ఒక పాపి మారు మనసు పొందినప్పుడు పరలోకమందున దేవదూతలకు బహు సంతోషము కలుగునని లూకా పదిహేను ఏడులో వ్రాయబడి ఉన్నది. భూమి పునాదికి, మనిషి రక్షణకు, దేవదూతల సంతోషానికి అసలు సంబంధం ఏంటి? వీరెందుకు సంతోషిస్తున్నారు? ఈ సందర్భంలో ఓ చిన్న రహస్యాన్ని గమనించాలి. భూమి, మనుషులు పుట్టక మునిపే దేవదూతలు సృష్టించబడ్డారు. వీరెందుకు సృష్టించబడ్డారు? రక్షణ పొందిన వారికి పరిచర్య చేయడానికి. ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖము ఎల్లప్పుడూ చూస్తారు అని మత్తయి పద్దెనిమిది పదిలో వ్రాయబడి ఉన్నది. భూమి మీద మనుషులు లేనందున అన్ని అర్హతలు కలిగి ఉద్యోగాలు లేని వారి వలె దుఃఖముఖముతో చాలా కాలము దూతలున్నారు. మనుషులకు ముందే, భూమికి ముందే దూతలున్నారు. దూతలు చక్కటి పరిచర్య చేయాలి, కానీ భూమి లేదు, మనుషులు లేరు. అనగా ఉద్యోగాలు లేని వారిలాగా ఉన్నారు వీళ్ళ పరిస్థితి. భూమి ఎప్పుడు సృష్టింపబడుతుందా? మనుషులు ఎప్పుడు సృష్టించబడతారా లేదా ఎప్పుడు రక్షణ పొందుతారా, వారికి ఎప్పుడు పరిచర్య చేద్దామా అని ఎదురు చూస్తున్న దేవదూతలకు ఒక వార్త వినిపించింది. ఆ వార్త ఏమనగా, భూమికి పునాదులు వేయబడతాయని. వెంటనే వారంతా వచ్చి భూమికి పునాదులు వేస్తుంటే ఏకముగా కూడి గాన ప్రతిగానాలు చేసి బహుగా సంతోషించారు. ఎలా ఉంది అంటే, లెక్చరర్ పోస్టుల కొరకు కొందరు శతప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతలో వారి మండలంలోనే యాభై లెక్చరర్ పోస్టులు ఉండే కాలేజీ శాంక్షన్ అయిందని, అంతేగాక యాభై పోస్టులు మండల పరిధిలో ఉన్న వారికి ఇవ్వాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని వినిన ఉద్యోగాలు లేని పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఎలా సంతోషిస్తారో ఊహించి చూడండి ఒకసారి. భూమికి పునాది వేసినప్పుడు ఇలాంటి సంతోషమే దేవదూతలకు కూడా కలిగింది. ఒక వ్యక్తి రక్షణ పొందితే కొంతమంది దేవదూతలకు ఉద్యోగాలు దొరికినట్లే. కనుకనే ఒకరు మారు మనసు పొందితే పరలోకముందున్న దూతలు బహుగా సంతోషిస్తారు. ఈ సందర్భంలో మరో సంగతి కూడా తెలుసుకుంటే మంచిది. అదేమనగా, మారు మనసు లేని వారితో పడిపోయిన దూతలు అనగా అపవిత్రాత్మలు ఉంటాయి. ఈ అపవిత్రాత్మలు మారు మనసు పొందని వారిని మరింత అపవిత్రతలోనికి నడిపిస్తాయి, రోగాలు కలగజేస్తాయి, ఆత్మహత్య చేసుకోమని ప్రేరేపిస్తాయి, వ్యభిచారానికి పురుకొల్పుతాయి, సమస్త దుష్కార్యాలు చేయిస్తాయి. మారు మనసు లేని వారు నేనేం చేస్తున్నానో నాకే తెలియటం లేదు, నాతో ఎవరు ఈ కార్యాలు చేస్తున్నారు అని చెప్తుంటారు చూసారా. కారణం, ఆ చెడ్డ దూతలు వారిని ఆ విధంగా చేయిస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ ఉదయకాలమందు దేవదూతలు రక్షణ పొందిన వారికి మరి చక్కగా పరిచర్య చేయడానికి దేవుడు నియమించాడు. ఈరోజు మీరు రక్షణ పొందారు కదా, మీకు పరిచర్య చేయడానికి దేవదూతలు ఉన్నారు. దేవదూతలను దేవుడు మీ చుట్టూ కూడా ఉంచాడు. ఆ దేవదూతలు చక్కగా మీకు పరిచర్య జరిగిస్తున్నాయి. ఒకవేళ రక్షణ లేకపోతే వాళ్ళతో చెడ్డదూతలు ఉంటాయి. వాళ్ళని అనేకమైన అపవిత్ర కార్యాలు జరిగించడానికి అవి ఆ మనిషిని ప్రేరేపిస్తుంటాయి. అలా కాదు, మనం రక్షణ పొందిన వారుగా, దేవుని దూతలుగా ఆ మనకు పరిచర్య చేసే స్థితిలో మనముందాం. దేవుడి మాటలు వినికిడిలో దీవించునుగాక. సర్వశక్తి కలిగిన మా తండ్రి, దేవదూతల గురించి ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఈ ఉదయకాలం ముందు కొద్ది మాటలు రక్షణ పొందిన వారికి ఆ దూతలు ఎలా సహాయపడతాయి, మారు మనసు లేని వారిని ఎలా చెడ్డాత్మలు ప్రేరేపిస్తాయి, ఏ విధంగా వారిని పాపం చేయిస్తాయి అనే విషయాన్ని మేము ధ్యానం చేశాం. కనుక చెడ్డ దూతలు కాదు, మా చుట్టూ ఎప్పుడు మీ దూతల నుంచి మేము మంచి కార్యాలు చేసేవారుగా, మిమ్మల్ని స్తుతించేవారుగా, ఎక్కడ పాపంలో పడనీయకుండా పరిశుద్ధ మార్గంలో నడిచేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ మాటలు మాకు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంచండి. ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించి, ఏ కుటుంబాలలో ఏ ప్రార్థన అవసరతుందో వారి ప్రతి ప్రార్థనకు మీరే జవాబును దయచేసి, ప్రతి ఒక్క విషయంలో మీ కృప చూపించి, ప్రతి కుటుంబంలో విడుదల దయచేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.